రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా పంతొమ్మిదో తారీఖున భారత్ మరియు బంగ్లాదేశ్ ఛాంపియన్స్ ట్రోఫీలో మొదటి మ్యాచ్ ఆడనున్నాయి. ఈ ట్రోఫీ మొదలవ్వక ముందే ఇంటర్నేషనల్ టీమ్స్లో ఉన్న ప్లేయర్స్ మాటల యుద్ధం మొదలుపెట్టారు. అయితే ఈ మాటలకి ఇంకాస్త పదును పెంచుతూ బంగ్లాదేశ్ ప్లేయర్స్ తీవ్రమైన మాటలు, వ్యాఖ్యలు చేస్తున్నారు. ముఖ్యంగా భారత్ని ఉద్దేశించి బంగ్లాదేశ్ కెప్టెన్ శాంతో తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. భారత్ బౌలింగ్లో ప్రజెంట్ బూమ్రా లేడు. తను గాయం కారణంగా ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమయ్యాడు. అయితే ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని భారత్ను దెబ్బ కొట్టాలని తాము భావిస్తున్నట్టు శాంతో పేర్కొన్నాడు. అదేవిధంగా తను మాట్లాడుతూ, ప్రజెంట్ బూమ్రా టీమిండియాకు లేకపోతే బాహుబలి పక్కన కట్టప్ప ఉన్నంత వరకే బాహుబలికి సేఫ్టీ. అదేవిధంగా తను ఒక్కసారి పక్కకు తప్పుకుంటే బాహుబలి ఏమి అయ్యాడో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో బూమ్రా ఉన్నన్ని రోజులు టీమిండియా బౌలింగ్కి ఏ టీం అయినా చేతులెత్తాల్సిందే. కానీ షమి వంటి బౌలర్ ఉన్నా కానీ బూమ్రా వంటి బౌలర్కి సాటిరారు. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని ఛాంపియన్స్గా ఎదుగుతాం అని భారత్పై కామెంట్స్ చేశాడు బంగ్లాదేశ్ కెప్టెన్ శాంతో.